హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మీరందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. సో పొదుపు అనగానే ఏదో ఒక పెద్ద భూతం లాగానో, లేదంటే అది మనల్ని ఏదో చేస్తుందనో, లేదంటే మా దగ్గర డబ్బులే లేదనో, మాకు జీతమే రాలేదనో, ఇలా ఎన్నో కారణాలు చెప్తుంటారు. అలా కాకుండా పొదుపు అనేది మనము మన ఇంట్లో వాడే ప్రతి వస్తువులో నుంచి మనము పొదుపు చేయొచ్చు అనేది ఈ వీడియోలో చెప్తానండి. ఒక 4 పద్ధతులను చెప్తాను, మీరు తప్పకుండా పాటించండి. వీరు మనం రోజు ఉపయోగించేటటువంటి వస్తువులు. ఆ వస్తువులను మనము దేనినైనా కానీ మనము చివరి వరకు వేస్ట్ చేయకుండా ఉపయోగించడమే పొదుపు అండి. ఇంకా అలా చేస్తున్న మనల్ని చూసి కొంతమంది పిసినారులు అంటారు. ఎవరేమనుకున్నా మనకు పర్లేదు కదండి, మన డబ్బులు మనవి, మన జీతం మనది, మన యొక్క పద్ధతులు మనవి కదా. వాళ్ళు ఏదో అంటున్నారని మనం బాధపడడం కాకుండా ఇలా మనము చిన్న చిన్న టిప్స్ ఉపయోగించినామంటే మనము కూడా ఎంతో కొంత ఇంట్లోనే ఉంటూ మన భర్తలకు సహాయం చేసిన వాళ్ళం అవుతామండి. ఇంకా ఈరోజు ఈ డబ్బు గురించి కాకుండా ఇంట్లో వాడే కొన్ని సరుకుల గురించి, వస్తువుల గురించి నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Vijaya's Wonder ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇది నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తూ అలా వెళ్ళిపోకుండా మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు కూడా షేర్ చేయండి. ఇంకా అలాగే సో ఇలా సబ్బు ఉంది కదండి, సబ్బు మనము కొత్తది తెచ్చుకున్నాం కదా అని ఒక పాత తుంటు ఉంటుంది కదా, దాన్ని అలా పక్కకు పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా పొదుపు అనేది ఇలా చిన్న చిన్న వస్తువులోంచి మనం మొదలు పెట్టాలండి. ఆ తుంటను పక్కన పడేయకుండా ఇలా మనము పాత సబ్బును పొడిగా ఉంచుకొని, పాత సబ్బును తడిగా ఉంచుకొని, కొత్త సబ్బును పొడిగా ఉంచుకొని దానికి అతికించి పెట్టినామంటే అలానే ఉండిపోతుందండి. ఇది మా అమ్మ నేర్పించిన టిప్పు. ఇక తర్వాత పేస్ట్ అండి. నిజంగా ఇది ఎంతమందో మర్చిపోయినారండి ఇప్పుడు. ఒకప్పుడు పేస్ట్ ఇలా మడత పెట్టుకొని దాంట్లో పేస్ట్ రాకపోతే నొక్కి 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 పేస్ట్ బ్రష్కు వేసుకునే వాళ్ళము. ఇప్పుడు పేస్ట్ అయిపోయిందంటే దాన్ని పడేసి ఇంకో కొత్త పేస్ట్ కొనేటటువంటి అలవాటు లేనికైతే మనం వెళ్ళిపోయినాము. నిజంగా బారిస్టర్ పార్వతీశం గ్రామర్, తెలుగు గ్రామర్లో మనకు ఉంది కదండి. ఆయన ఎంత పొదుపుగా, ఎంత క్రమ పద్ధతిగా ఆయన పొదుపు చేసినాడు, ఆయన అన్నిటినీ ప్రిపేర్ అయినాడు అనేది మనకందరికీ 10th క్లాస్లో గ్రామర్లో మనం చదువుకున్నాం. కానీ వాటిని మళ్ళీ మనం ఒకసారి రిమైనింగ్ చేసుకోవాలండి. ఈ పేస్టు ఎవరో ఏదో అనుకుంటారని దీన్ని కట్ చేసి బ్రష్కు వేసుకోవడం మానేయద్దండి. మన డబ్బులు మన ఇష్టము, ఎవరైనా ఏమన్నా అనుకొని దాన్ని పేస్ట్ను చివరి వరకు వాడేది మనం నేర్చుకోవాలి. ఇంకా ఈ దోశ పిండి ఉంది కదండి, దోశను మనము ఇంట్లో ఎంతమంది ఉంటే అందరము ఒకేసారి కలిసి దోశ వేసుకునేది నేర్చుకోవాలండి. ఫస్ట్ పాయింట్, గ్యాస్ మనకు ఆదా కావాలంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అందరం కలిసి ఒకేసారి దోశ వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇలా దోశ పిండి తోడుకున్న తర్వాత ముందే ఫ్రిడ్జ్లోంచి 2-3 గంటలు బయట పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత తర్వాత మనము దోశను వేసేసుకోవాలి. తర్వాత ఆ దోశ బకెట్లో నుంచి పిండి తోడిన తర్వాత చుట్టూరు ఉంటుంది కదండి, ఆ పిండిని మనం అలానే పెట్టేసినామంటే అది గడ్డ కట్టి పొడి పొడి పొడిగా అయిపోతుందండి. అది వేస్ట్ కదా, ఒక దోశ అవుతుంది. అలా కాకుండా మనము పిండి తోడుకున్న తర్వాత బకెట్ను మొత్తం నీటుగా తుడిచేసినామంటే మనకు ఆ పిండి ఆదా అవుతుంది కదండి. ఎక్కువ రోజులకు నిల్వ కాకుండా ఒక 2-3 రోజులకు మాత్రమే మీరు నిల్వ చేసుకోండి దోశ పిండిని మాత్రం. ఇలా ఈ 4 పద్ధతులు మనం చిన్నగా ఉన్నప్పుడు ఇవి వాడినాం, కానీ ఇప్పుడు మనం ఒక స్టేజ్లోకి వెళ్ళినాం కదా అని చెప్పేసి వాటిని వదిలిపెట్టకుండా తప్పకుండా వీటిని యూజ్ చేయండి. వీటిని పాత పద్ధతులను అలాగే అలవాటు చేసుకోండి. నిజంగా మనకు తేడా అనేది అప్పుడే కనబడుతుందండి. ఒక చోట గ్యాస్ ఆదా అవుతుంది, ఇంకో చోట ఒకరోజు పేస్ట్ అవుతుందండి. మనము మొత్తం దాన్ని కట్ చేసినామంటే దాని లోపల పేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఒకరోజు ఇంటిల్లిపాదులందరికీ సరిపోతుంది. అదేవిధంగా ఈ సబ్బును మనము పడేయకోకుండా ఆ సబ్బును కూడా మనము అతికించి పెట్టుకున్నామంటే ఇంకొక 2 రోజులు సబ్బు అనేది ఎక్స్ట్రా వస్తుంది కదా. అలా మనం పడేస్తే ఏమొస్తుందండి, ఏమి రాదు కదా. ఇలా అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఈ టిప్ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. చివరి వరకు మీరు చూసినందుకు కృతజ్ఞతలు. Bye friends, bye.